హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Anjali world. చూసారా, రేపు కదా ఫెస్టివల్. చూసారా, మా బ్రదర్ రేపు కానీ కాకపోతే ముందుగానే బోటీ తేవడం జరిగింది. బోటీని క్లీన్ చేశాను, నా స్టైల్లో నేను క్లీన్ చేశారు. కాకపోతే నాకు క్లీన్ చేయడం రాదు, నా స్టైల్లో క్లీన్ చేశాను. మీరు కామెంట్ రూపంలో ఎలా చేశాను అనేది పెట్టండి. చూడండి, నెక్స్ట్ కాలు తలకాయ అండి. కాలు తలకాయ కూడా తీసుకొచ్చాడు. కాకపోతే ఇప్పుడు వండము, రేపు కోసం ఈరోజే తీసుకొచ్చి పెట్టాడు మా బ్రదరు. చూడండి ఎలా ఉందో. ఎగ్స్ కూడా రెడీగా ఉన్నాయండి. మా మమ్మీ ఎగ్స్ కూడా ప్రిపేర్ చేస్తుంది ఈరోజు. అలాగే ఈ కర్రీ ప్రిపేర్ చేస్తుంది. ఇది బోటి కర్రీ, మా మమ్మీ స్టైల్లో ప్రిపేర్ చేయడం జరుగుతుంది. చూసారు కదా కర్రీ ఎలా అవుతుందో, చూస్తున్నారా? చూసారు కదండి, ఇది బేజా. మా బ్రదర్ దీన్ని మా మమ్మీ ప్రిపేర్ చేసింది. చూసారు కదా, కాలు తలకాయలో వస్తుంది బేజా. చూస్తున్నారా? చూసారు కదండి ఐటమ్స్, ఎన్ని ఐటమ్స్ రేపటి గురించి ఈరోజు కొన్ని ప్రిపేర్ చేస్తూ రేపు కూడా ప్రిపేర్ చేసుకుంటాము. చూసారు కదండి. చూసారా? మన ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.